ఆలు క్యాప్సికమ్తో కలిపి ఈరోజు మనం ఒక మంచి గ్రేవీ కర్రీ చేద్దామండి. ఈ కర్రీ చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ గ్రేవీ కోసం నేనైతే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకున్నానండి. ఒక పిరికెడు పల్లీలు వేసుకున్నాను. సో ఇవి వేపుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత మనము కారానికి తగినంత పచ్చిమిర్చి ఇక్కడే వేసేసుకోవాలండి. సో ఇప్పుడు పల్లీలు చిట్పట్ అంటూ కొంచెం మగ్గిపోయాయి. ఈ స్టేజ్లో మనము పచ్చిమిర్చి వేసుకుందాము. నేనైతే ఒక ఆరు మిర్చి వరకు తీసుకున్నానండి. సో అవి చిట్పట్ అనకుండా మధ్యలో కట్ చేసి వేసుకున్నాను. సో ఇలా మిర్చి కూడా వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. నేనైతే ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. వాటిని కట్ చేసి మీడియం సైజ్లోనే కట్ చేసుకొని వేసుకున్నానండి. సో ఇలా ఆనియన్స్ కూడా కొంచెం రెడ్డిష్ వచ్చిన తర్వాత మనం తరుక్కున్న టమాటాలను కూడా వేసుకోవాలి. నేనైతే రెండు టమాటాలని తీసుకున్నానండి. రెండు టమాటాలని కూడా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకున్నాను. సో ఇలా టమాటాస్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత పసుపు అలాగే కూరకు తగినంత ఉప్పును కూడా ఇందులోకే వేసేసాను. మళ్ళీ యాడ్ చేసే అవసరం ఉండదండి. సో ఇలా రెండింటిని కూడా బాగా కలిపేసుకోవాలి. సో పసుపు ఉప్పు అంతా కూడా కలిసిపోయే విధంగా మనము కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసి రెండు కూడా మెత్తగా మగ్గిపోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. సో ఇప్పుడు అది ఉడికిపోయే లోపల మనము ఈ ఆలు క్యాప్సికమ్ను కూడా కట్ చేసుకుందాము. సో అందుకోసం ఫస్ట్ అయితే ఆలును పీల్ తీసేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఆనియన్ని కూడా. సో ఇలా పీల్ తీసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి. సో అందుకే నేను వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆలుని మీడియం సైజులో కట్ చేసుకున్నాము. సో ఇలా కట్ చేసుకున్న వాటిని నేను వాటర్లో వేసుకున్నానండి, నల్లబడకుండా ఉండడానికి కోసము. అలాగే ఆనియన్ని కూడా మీడియం సైజులోనే కట్ చేసుకుంటున్నానండి, సన్నగా అవసరం లేదు ఈ కర్రీలో. అలాగే క్యాప్సికమ్ కూడా అండి, క్యాప్సికమ్ కూడా మీడియం సైజులోనే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ క్యాప్సికమ్ కూడా మనము గ్రేవీలో హాఫ్ బాయిల్డే చేస్తామండి. ఈ గ్రేవీలో అదే అలాగే బాగుంటుందన్నమాట. సో ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ గ్రేవీ కోసం వేసిన ఈ ఆనియన్ టమాటా అనేవి బాగా వేగిపోయాయి. చూస్తున్నారు కదా, మెత్తగా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లో వేసుకొని చల్లబరుచుకున్నాక మిక్సీ జార్లోకి వేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి ప్యూరీ లాగా. సో ఇప్పుడు అది చల్లగా అయిపోయే లోపల మనము ఒక పాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్, జీలకర్ర వేసుకోవాలండి. సో అలాగే మనము కట్ చేసి పెట్టుకున్న ఈ ఆలూని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆలు అనేది బాగా ఫ్రై అయిపోయి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
సో ఇప్పుడు ఆలు కొంచెం త్వరగా మగ్గడానికి అనేసి నేను లైట్గా సాల్ట్ వేసానండి, అంతే. అలా సాల్ట్ వేసేసుకొని మళ్ళీ కలపెట్టేసుకొని మూత పెట్టుకున్నాను. సో ఇవి కొంచెం గోల్డెన్ బ్రవ బ్రౌన్ రావడానికి కోసము ఒక టెన్ మినిట్స్ టైం అయితే ఖచ్చితంగా పడుతుందండి. సో ఇది కూడా మనము లో టు మీడియం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయినప్పుడు మనము తరిగి పెట్టుకున్న ఆనియన్ క్యాప్సికమ్ని కూడా వేసేసుకొని కలబెట్టుకోవాలండి. సో ఇలా ఇవి కలపెట్టుకున్న తర్వాత వీటిని కూడా ఒక టూ మినిట్స్ మనము మగ్గించుకోవాలి. సో నేను ఇవి కలపెట్టేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నానండి. ఇవి మగ్గిపోయే లోపల నేను మిక్సీ జార్లో వేసుకున్న ఆ టమాటాలని ప్యూర్ పేస్ట్ చేసుకున్నాను అనమాట. సో ఆ పేస్ట్ని కూడా మనం ఇప్పుడు ఈ ఈ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే గ్రేవీకి తగినంత వాటర్ కూడా వేసేసి కలపెట్టుకోవాలండి, అంతే. సో ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయేలాగా ఒక్కసారి కలపెట్టేసుకొని మనము మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు మనము మగ్గించుకుంటే మనకు గ్రేవీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో నేనైతే మూత మూసి మగ్గించుకున్నానండి. ఇప్పుడు తీసి చూస్తే మనకు చూస్తున్నారు కదా, ఆయిల్ తేలుతుంది, బాగా ఉడికిపోయిందండి. ఈ స్టేజ్లో మనం ఒకసారి కలపెట్టేసుకొని ఇందులోకి జస్ట్ ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇంతే. సో ఈ రెండు కూడా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మళ్ళీ మనం మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచితే చాలు, మన గ్రేవీ రెడీ అయిపోతుంది. లాస్ట్లో ఇంకా కొత్తిమీర చల్లుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేస్తే మన ఈ ఆలు క్యాప్సికమ్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. పల్లీలు వేసాం కాబట్టి పల్లీల టేస్ట్తో చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్ ఎక్కువ పల్లీలు వాడటం వల్ల మంచి ప్రోటీన్ అనేది వస్తుందండి. సో అందుకే నేను ఈరోజు పల్లీలు యూజ్ చేసి చేశాను అనమాట. సో మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీతో పాటు రైస్తో కానీ లేదంటే మనం చపాతీతో కానీ తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి రెగ్యులర్గా చేసే ప్రాసెస్లో కాకుండా ఇలా కూడా చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. సో నాకైతే ఈరోజు ఉప్పు కారాలతో పాటు చాలా బాగా కుదిరింది కర్రీ. సో నాకైతే నచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you so much for watching and please like, share and subscribe my channel. Thank you so much.